కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
హాయ్ అండి, welcome to my channel Ganta Varitho Vanta start చేసేద్దామా? ఈరోజు వంట ఏంటంటే సోనా మైసూర్తో మటన్ బిర్యానీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకునే మటన్ బిర్యానీ. దీనికోసం వచ్చేసి ఒక కేజీ మటన్ అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ ఏమీ లేకుండా దాన్ని ఒక బేషన్లో అయితే వేసేసుకోవాలి. దీన్ని మనం వాటర్ అయితే ఒక్క చుక్క కూడా ఉండకూడదండి, ఎందుకంటే మనం దీన్ని కలిపి పెట్టుకుంటాం. ఆల్రెడీ మటన్లో వాటర్ అయితే ఊరుతుంది కదా, అందుకే మనం ఏది లేకుండా నీట్గా శుభ్రంగా చేసుకుని ఈ సైజు ముక్కలు కట్ చేయించుకుని పెట్టుకోవాలన్నమాట. ముందుగా మనం ఒక నిమ్మకాయ తీసుకోవాలి. అందులోకి ఒక చెక్క అయితే ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. ఒక చెక్క అయితే రైస్లో కలుపుకోవాలి. అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసాను. వేసినాక మసాలా సరుకులు పువ్వు, ఆకు, చెక్క, లవ, యాలకులు ఇవన్నీ వేసి దాంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి చీల్చి వేసాను అనమాట. ఇందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం కూడా వేయాలన్నమాట. కారం కూడా వేసుకున్నాక ఇందులో అల్లం పేస్ట్ వేసానండి, కొంచెం మిస్ అయింది. ఓ రెండు చెంచాలు అల్లం పేస్ట్ కూడా వేసాను. బిర్యానీ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం అయితే వేసి ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నాము. పెరుగు దేనికంటే మనకి ముక్క స్మూత్గా ఉంటుంది అనమాట. మనకు గట్టిగా అవ్వకుండా బిర్యానీలో చక్కగా స్మూత్నెస్ అనేది వస్తుంది. అందుకు పెరుగు వేసుకుని ఇలా కలిపేసుకుని ఒక అరగంట మనం పక్కన పెట్టుకుంటే తర్వాత మనం దీన్ని దీని ప్రాసెస్ చూసుకోవచ్చు. అరగంట తర్వాత కుక్కర్లో కొంచెం అంతా నూనె వేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాకుండి ఇందులోనే కొంచెం బేషన్లో వాటర్ ఉంటుంది కదా, అది కొద్దిగా కడిగేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా మనం పొయ్యి మీద పెట్టుకుని ఉడికించేసుకోవడమే. మటను ఉడికిపోద్ది చక్కగా. చూసుకుని ఉడకపోతే మళ్ళీ ఉడికించుకోవచ్చు. నాకైతే చక్కగా ఉడికిపోయింది మటను. ఒక ఎనిమిది విజిల్స్ వేయించాను, ఉడికిపోయింది. వాటర్ కూడా ఏమీ లేకుండా చక్కగా ఇలాగ తయారయ్యిందండి. చూసారు కదా, ముట్టుకుంటే చక్కగా స్మూత్గా ఉంది మటన్. అలాగా ఉడికించుకుంటే మనకు బిర్యానీ చాలా బాగుంటుంది. బిర్యానీకి మనం ముందుగా గిన్నె పెట్టేసుకుని ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఖాళీగా ఉడుకుతుంది అనమాట. అందుకే పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను నేను. ఇందులో బిర్యానీ సరుకులన్నీ వేసేసుకోవాలన్నమాట. కొంచెం నేను ఆయిల్ వేసి కొద్దిగా నూ ఇది నెయ్యి అయితే వేసానండి. అది కొంచెం ఇది కొంచెం వేసుకుని అందులోనే లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకుని కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని చక్కగా వేపేసుకోవాలన్నమాట వీటిని.
అందులో ఒక ఉల్లిపాయ కట్ చేసి దాన్ని ఎర్రగా వేగనిచ్చుకోవాలి. ఇది చాలా ఈజీ అండి బిర్యానీ. మటన్ బిర్యానీ అంటే కష్టమేమో అనుకుంటాం కానీ మనం ఎవరమైనా తయారు చేసేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, మన కారం ఎంత తినగలిగితే దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. చక్కగా ఇదంతా అలా కలిపేసుకొని వేగనిచ్చుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం ముందుగా మనం పుదీనా కొత్తిమీర రెడీ చేసి పెట్టుకుంటాం కదండి, అందులో గుప్పుడు గుప్పుడు వేసుకుంటే చాలు అనమాట. ఆల్రెడీ మనం మటన్లో వేసాం కదండి, ఇందులో కూడా కొంచెం వేస్తే సరిపోద్ది. దీన్ని చక్కగా వే వేగించుకోవాలి. చక్కగా వేగినాకుండి ఇందులో మనం ఒక టమాటా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుంటే టమాటా ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి. టమాటా వేసుకోవటం వల్ల కూడా మటన్ కర్రీలో చా మటన్ బిర్యానీలో చాలా బాగుంటుంది. అందుకు ఒక చిన్న టమాటా అయితే వేసాను నేను. ఇందులో నేను ఇంట్లో మటన్ దమ్ బిర్యానీకి తయారు చేసిన మసాలా అయితే వేస్తున్నాను. ఈ మసాలా మీకు కావాలితే కామెంట్ పెట్టండి, నేను తయారు చేసి చూపిస్తాను. ఇందులోనే కొంచెం మళ్ళీ గరం మసాలా కూడా వేసాను అనమాట. అది కాకుండా మసాలాలు మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి బిర్యానీలకి. కొట్టు మీద బిర్యానీ బిర్యానీ మసాలా కన్నా మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులోనే ఒక స్పూన్ కారం కూడా వేసాను అనమాట. ఎందుకంటే మనం వేరే కూర కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది అనమాట ఇలా చేసుకుంటే. ఇందులో కొంచెం పసుపు అయితే వేసాను. ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇందులో ముందుగా మనం ఉడికించుకున్న మటన్ ఉంది కదా, దాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ మనం ముందు వేగించుకున్న ఇవన్నీ కలిసి చక్కగా కలిసి ఉడుకుద్ది అనమాట. నేను కేజీ మటన్కి కేజీ బియ్యం అయితే ముందుగా నాన కడిగేసుకుని పెట్టుకున్నానండి. బియ్యం అయితే కడిగేసి శుభ్రంగా నీళ్ళన్నీ వంచేసి కేజీ బియ్యం ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇవి చక్కగా ఇవి కలిపి ఒక రెండు నిమిషాలు మనం ఇలా ఉడికించుకుంటే నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నె బియ్యం అయితే అయినాయి. గిన్నెకి రెండు గిన్నెలు గ్లా రెండు గిన్నెలు నేను ఓ పక్కన పెట్టేసుకున్నాను వాటర్ అయితే. మనం దీంట్లో సోనా మైసూర్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు వాటర్ అయితే. బాస్మతి అయితే మనం కొలతగా అయితే కంపల్సరీ వేసుకోవాలి. బాస్మతి కాదు కాబట్టి మనం గమ్మున ఎలా తిప్పుకున్నా రైస్ అయితే విరగదు ఇది. అదే బాస్మతి అనుకోండి చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఇందులో తగినంత కొద్దిగా ఉప్పు వేసుకుని మళ్ళీ చూసుకుని కూడా మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే మటన్లో ఉప్పు వేసాను, అందులో రైస్లో కూడా ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకున్నాక వాటర్ కొద్దిగా వేడి చేసి ఇందులో అయితే వేసేసాను అనమాట. బాగా చన్నీళ్ళు వేసే కన్నా కొంచెం వేడి నీళ్ళు వేస్తే గమ్మునైతే అయిపోద్దండి బిర్యానీ. అందుకే నేను కొద్దిగా వేడి చేసి వేసాను అనమాట నీళ్ళు. చూసారు కదా, అన్నీ ఇలా కలిపేసుకుని మనం మూత అయితే పెట్టేసుకోవాలి. మనకు ఒకసారి అది ఉడుకుతున్నప్పుడు ఇలా తీసి చూసుకుని ఇందులో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ టైం ఇప్పుడు వేసుకున్నామనుకోండి నెయ్యి ఫ్లేవర్ బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కూడా ఇప్పుడే చూసుకోవాలి, ఉప్పు సరిపోలేదంటే నేను కొంచెం అయితే ఉప్పు అయితే వేసాను. తర్వాత ఒక నిమ్మ చెక్క ఉంది కదండి వేరేది, నిమ్మకాయలు ఒక హాఫ్ ఏమో మటన్లో వేసాం కదా, సగం బద్ద అయితే నేను ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను. ముందు వేసుకోకూడదు, ఈ టైంలో లాస్ట్ మూమెంట్లో ఎలా వేసుకోవాలన్నమాట. మనకి వెగు ఎగుటు అలా రాకుండా ఉంటుంది. ఇందులో ఆయిల్ కూడా తగ్గించుకునే వండుకోవాలి మటన్ కాబట్టి. దీన్ని మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకుని చూసుకోవాలి. ఇంకా వాటర్ ఉంది కదండి, హైలోనే పెట్టి ఉడుకుతుంది ఇప్పుడు దాకా. మనం హైలో ఉడికించుకుంటంలో తర్వాత మనం రైస్ వాటర్ తగ్గుతుంది అన్నప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలి మంట. ఇంకా హైలోనే ఉడకాలండి. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అయితే ఏం కనిపించట్లేదు. మనం సిమ్లో పెట్టేసుకోవాలి మంట, ఇంకా హైలో అయితే పెట్టకూడదు, ఎందుకంటే కింద మాడిపోద్ది అనమాట. ఇందులో అయితే చెమ్మ వాటర్ ఉందండి. దీన్ని మనం ఒకసారి కలిపేసుకుని అంత దగ్గరగా తీసేసుకుని ఒక పక్కకి కిందని కింద దాని రైస్ అంతా పైకి చక్కగా పై రైస్ అంతా కిందకి తిప్పేసుకుని దాన్ని సమానంగా చేసేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక్క పదిహేను నిమిషాలు అలా వదిలేయాలండి సిమ్లో పెట్టేసి చిన్న మంట మీద. ఉన్న వాటర్ అంతా ఉక్కిపోయి రైస్ అయితే చక్కగా మగ్గిపోయి ఉడికిపోద్ది.
ఇలా చేసి పెట్టేసుకోవాలి అంతే. మూత పెట్టేసి మనం వదిలేసుకోవటం అండి. అలాగా పదిహేను నిమిషాలు ఇంకా దాన్ని చూడవలసిన అవసరం లేదు. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిపోద్ది రైస్ అసలు. ఇంకే చెమ్మ ఉండదు. గ్యాస్ కట్టేసుకోవటమే మనం. అలాగ ఒకసారి తిప్పుకుని చూసుకుంటే చక్కగా రైసు అన్నీ ఉడికిపోయినాయండి. చాలా బాగుంది బిర్యానీ అయితే. అన్నీ సరిపోయినాయి అన్నమాట. బిర్యానీ ఎప్పుడైనా చేసిన వెంటనే తినేయకుండా ఒక పది నిమిషాలు మనం అలా పక్కన వదిలేస్తే వేరే లెవెల్ అండి బిర్యానీ, చాలా బాగుంటుంది. నేనైతే ఒక పది నిమిషాలు అలా వదిలేసాను. మళ్ళీ మూత పెట్టేసి బిర్యానీ అయితే అయిపోయింది. అంతేనండి మటన్ బిర్యానీ. చాలా ఈజీ కదా! మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి. చూస్తూనే నోరు ఊరిపోతున్నట్టుగా ఉంది మటన్ బిర్యానీ. అంత బాగుందండి నిజంగానే బిర్యానీ. చూడండి, బిర్యానీ మనం తీసుకున్న ప్లేట్లో వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఇందులో గోంగూర కూర అయితే తయారు చేశాను. సూపర్గా ఉంటుంది. Thanks for watching.